నిరసన తెలిపిన బీజేపీ నాయకులు జోగులాంబ గద్వాల్ జిల్లా ఆయిజా పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో ప్రయాణికులకు సౌకర్యాలు లేని కారణంగా వినూత్వంగా నిరసన తెలిపిన బీజేపీ నాయకులు ఆర్టీసీ బస్టాండ్ లో ప్రయాణికులను వర్షంలో కూర్చోపెట్టి గొడుగులు పట్టి నిరసన వ్యక్తం చేసిన బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షుడు రెడ్డి ఈ కార్యక్రమంలో బీజేపీ కార్యకర్తలు మరియు ప్రజలు పాల్గొనడం జరిగింది ప్రతి సంవత్సరం కానీ లేవు ఈ జోగులాంబ గద్వాల్ జిల్లాలోనే అతిపెద్ద రెవెన్యూ ఐజా బస్ స్టాండ్ పలుమార్లు డిపో మేనేజర్ గాని అదేవిధంగా రాజకీయ నాయకులందరికీ మేము విన్నవించుకోవడం జరిగింది స్థానిక అధికార పార్టీ నాయకులు గాని డిఎం గాని వీళ్ల కనీసం పట్టించుకునే నాదులు లేరు ఎందుకంటే యాభై లక్షల రూపాయలు కేవలం ఇరాయల ద్వారా వస్తున్నాయి నూట యాభై ట్రిప్పులు ఈ ఐజా బస్ స్టాండ్ తిరుగుతుంటే ఎలాంటి చలనం లేదు ఇంత పెద్ద రెవెన్యూ బస్ స్టాండ్ కు వెంటనే సౌకర్యం కల్పించాలి సిసి రోడ్లు వేయాలి అదేవిధంగా కనీసం సీసీ కెమెరాలు కూడా లేవు మళ్ళీ ఏదైనా సరే ఇబ్బంది కలితే ప్రయాణికుల దొంగతనం గానీ ప్రయాణికులపై దాడి చేస్తే కూడా సీసీ కెమెరాలు లేవు వెంటనే సీసీ రోడ్లు అదేవిధంగా ఈ ఐజా బస్ స్టాండ్ సంబంధించి డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేదు సీసీ లేదు అదేవిధంగా ఈ బస్ స్టాండ్కు కేవలం నాలుగు మాత్రమే ఉన్నాయి ఒకసారి గద్వాల కన్నా ఎక్కువ ఆదాయం ఉంటే కూడా ఇక్కడ ఈ బస్ స్టాండ్ ని పట్టించుకోవడం లేదు వెంటనే ఐదో బస్ స్టాండ్ ని డిపో ఏర్పాటు చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం డిపో ఏర్పాటు చేయకుంటే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం ఎందుకంటే కోట్లాది రూపాయలు ఇక్కడ నుంచి ఆదాయం ఉంది కేవలం కిరాయి రూపేననే యాబై లక్షల రూపాయలు ఐజా బస్టాండ్ నుంచి ప్రతి సంవత్సరం వస్తుంది వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ ఐజా బస్ స్టాండ్ కి సరైన సౌకర్యం కల్పించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా రూట్ల విషయానికి వస్తే కర్నూలు రాయచూరు హైదరాబాద్ కాకినాడ గుడివాడ విజయవాడ ఈ దూరం ఇక్కడ నుంచి ఇన్ని ఉన్నాయి దాదాపు విశాఖపట్నం బీజాపూర్ కూడా ఈ ప్రాంతం నుంచి వెళ్తున్నాయి అంటే కర్ణాటకకి తెలంగాణకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇక్కడి నుంచి బస్సులు వెళ్తుంటే కనీస సౌకర్యాలు లేక శోచనీయం వెంటనే ఐడికల సహకార కల్పించాలని భారత జనతా పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం భారత్ మాతాకి జై భారత్ మాతాకి జై